Repe Sanivaram. రేపు శనివారం రోజున venkateswara swami వారి mundhu ఈ ఒక్క ఆకుని pedite chalu, ఇక kotla appu అయినా తీరిపోయి kotiswaruluga మారుతారు. అప్పుల బాధలు, ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా జీవితంలోనే ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. మనలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి. అలానే ఎన్నో రకాల బాధలు ఉంటాయి. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు కూడా ఉంటాయి. ఇలా ఎన్నో రకాల సమస్యలు, బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలో చాలా సహజం. మరి ఈ కష్టాలు, ఈ సమస్యలు, ఈ బాధలన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా కేవలం రేపు శనివారం రోజున venkateswara swami వారి mundhu ఈ ఒక్క ఆకుని pedite chalu, అన్ని బాధలు, అన్ని సమస్యలు తొలగిపోతాయి. అన్ని రకాల సమస్య నుండి కూడా బయటికి వస్తారు. Venkateswara swami అంటే కలియుగంలోనే ప్రత్యక్ష దైవం అని మనం నమ్ముతూ ఉంటాము. స్వామివారి అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మనకు జీవితంలో అన్నీ ఉన్నట్టే. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించి ఆ దారిలో మనల్ని నడిపించి గెలిపించే అంత శక్తి venkateswara swami వారికి ఉంది. ఇక venkateswara swami అనుగ్రహం ఉంటే మనకు అన్ని కష్టాలు కూడా తీరిపోతాయి. Venkateswara swami వారి యొక్క కరుణా కటాక్షాలు ఉంటే కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అందువల్లే కలియుగంలో ప్రత్యక్ష దైవం అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ కలియుగంలో ఎవరికి ఏ బాధలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా భక్తితో స్వామిని నమ్ముకొని ముందడుగు వేస్తే ఖచ్చితంగా కూడా అది 100% కూడా విజయాన్ని ఇస్తుంది. అందువల్ల venkateswara swami వారి అనుగ్రహాన్ని ఎవరైతే పొందాలి అనుకుంటున్నారో, ఎన్ని రకాల కష్టాలు ఉన్నా venkateswara స్వామిని నమ్ముకుంటే అన్ని కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా శనివారం. శనివారం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. శనివారం రోజున చేసే ఏ పరిహారమైనా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక శనివారం అంటే శనిదేవునికి చాలా ఇష్టం. శనిదేవుడి యొక్క అనుగ్రహం ఉంటే మన దశ ఖచ్చితంగా మారుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా మనకు అనుకున్న పనులు కాకపోయినా, మనం ఏ పని అనుకున్నా అందులో ఆటంకాలు అనేవి ఉన్నా, అలానే ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దుష్ప్రభావాలు ఉన్నా, జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా ఖచ్చితంగా కూడా ఆ కష్టాలు, ఆ సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థికంగా ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఎన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నా సరే, శనివారం రోజున మనం చేసే చిన్న చిన్న పరిహారాల వల్ల అన్ని కష్టాలు, అన్ని సమస్యలు తొలగిపోతాయి. శనివారం అనేది అత్యంత పవిత్రమైన రోజు, చాలా మంచి రోజు. శనివారం రోజున చేసేటటువంటి పరిహారాలు అనేవి మన జీవితంలో ఉండే కష్టాలను తొలగిస్తూ ఉంటాయి. ఎందుకంటే శనిదేవుని అనుగ్రహం ఉంటే రాత్రికి రాత్రే సమస్యలు అనేవి తొలగిపోతాయి. శనివారం రోజున మనం చేసే చిన్న చిన్న పరిహారాల వల్ల మనకి ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల కష్టాలు అనేవి తొలగిపోతాయి. కనుక శనివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల కష్టాలు అనేవి తొలగిపోతాయి. శనివారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఇక శనివారం అంటే venkateswara స్వామివారికి కూడా చాలా ప్రీతికరం. ఈ రోజున స్వామివారిని పూజించి ముఖ్యంగా venkateswara స్వామివారికి పిండి దీపాలు అన్నా, తులసి మాల అన్నా చాలా ఇష్టం. తులసి మాల అంటే చాలా చాలా ఇష్టం. కాబట్టి శనివారం రోజున తులసి మాలను venkateswara స్వామివారికి సమర్పించిన, నవగ్రహాలను శనివారం రోజున పూజించిన, శనిదేవునికి నల్ల నువ్వులతో అంటే అభిషేకం చేసిన లేదా నల్ల నువ్వులు సమర్పించిన, నల్లటి వస్త్రం సమర్పించిన, దానితో పాటు మినుములు అంటే శనిదేవునికి ఇష్టమైనటువంటి వాటిల్లో మినుములు కూడా ఒకటి. కాబట్టి మినుములను శనీశ్వరునికి సమర్పించిన, నల్ల నువ్వులను సమర్పించిన, నల్లటి వస్త్రాలు, నువ్వుల నూనెతో దీపం, ఉప్పు దీపం ఇవన్నీ కూడా శనిదేవునికి చాలా ఇష్టం. అలానే గోధుమలు, వీటిని శనిదేవునికి సమర్పిస్తే గనక ఖచ్చితంగా కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి అన్ని రకాల కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా శనివారం రోజున ఈ విధమైనటువంటి పూజలు చేయండి. ఎన్నో రకాల సమస్యలను తొలగించుకోండి. ఆర్థికంగా మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ జీవితంలో మీరు ఎవ్వరికీ చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఎన్ని రకాల ఆటంకాలు ఉన్నా, ఎన్ని రకాల సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. శనివారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. శనివారం అత్యంత మంచి రోజు. నిజానికి శనిదేవుని అనుగ్రహం ఉంటే అన్ని కష్టాలు తొలగిపోతాయి. చాలామందికి ఈ విషయం తెలీదు. శనిదేవుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే కష్టాలు తొలగిపోతాయి అనేటటువంటి విషయం చాలామందికి తెలియదు. శనిదేవుడు అనగానే భయపడుతూ ఉంటారు. కానీ శనిదేవుని అనుగ్రహం ఉంటే ఏ కష్టము కూడా ఉండదు అని గుర్తుపెట్టుకోండి. శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో అన్ని రకాల కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. అలానే శనిదేవుడు, venkateswara స్వామి ఇద్దరూ కూడా దగ్గర దగ్గరి పోలికలతో ఉంటారు. అంటే శనిదేవునికి 7 అంటే ఇష్టం. అలానే venkateswara స్వామి వారికి కూడా 7 అనే సంఖ్య చాలా ఇష్టం. నల్ల నువ్వులు అంటే venkateswara స్వామి వారికి ఇష్టం, శనిదేవునికి ఇష్టం. కాబట్టి శనివారం రోజున venkateswara స్వామి వారితో పాటు శనిదేవుణ్ణి కూడా తలుచుకోవటం, శనిదేవుని యొక్క నామస్మరణ చేయటం వల్ల జీవితంలో శని బాధలు అనేవి ఉండవు. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కూడా ఉండవు. వాటి వల్లే మనం ఏది కూడా సాధించలేకపోతూ ఉంటాం. అలాంటి శని బాధలు అనేవి తొలగిపోతాయి.
ఆర్థికంగా మంచి ఫలితాలను పొందుతారు. మంచి లాభాలు కూడా వస్తాయి. అలానే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అష్ట కష్టాలు, అష్ట దరిద్రాల నుండి కూడా బయటికి వస్తారు. కాబట్టి తులసి దళాలను venkateswara స్వామివారి పటం ముందు pedite గనక కష్టాలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలానే తులసి మాలను శనివారం రోజున venkateswara స్వామివారికి సమర్పించి పసుపు రంగు పూలను సమర్పించి నల్ల నువ్వులతో ఉండలు అంటే లడ్డూలు తయారు చేసి వాటిని venkateswara స్వామివారికి పెట్టండి. ఇలా పెట్టటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా కూడా మేలు జరుగుతుంది. ఇక ఈ విధంగా చేస్తే అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండేటటువంటి బాధలు ఏవైనా సరే తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న చిన్న పరిహారాలతో మీ అప్పులు, ఆర్థిక సమస్యలను తొలగించుకోవచ్చు. అలానే మీ చుట్టూ ఉండే ఎన్నో రకాల దరిద్ర బాధలను కూడా తొలగించుకోవచ్చు. గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. గ్రహాల యొక్క అనుకూలతతో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇలా శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని మీరు పొందాలి అంటే ఖచ్చితంగా కూడా, అలానే venkateswara స్వామి వారి అనుగ్రహాన్ని కూడా పొందాలి అంటే తులసి మాలను శనివారం రోజున స్వామివారి పటం ముందు పెట్టడం కానీ, లేదా తులసి మాలను స్వామివారికి వేయటం కానీ, లేదా బెల్లం పానకం అన్న venkateswara స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి బెల్లం పానకంలో తులసి దళాలను వేయటం, కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు శనివారం రోజున venkateswara స్వామి వారి పటం ముందు ఏ ఆకుని పెట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయని. తులసిమాల అంటే విష్ణుమూర్తి, లక్ష్మీ దేవతలకి ఎంతో ప్రీతికరమైనటువంటిది. తులసి చెట్టులో లక్ష్మీనారాయణులు ఉంటారని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఈ యొక్క తులసిమాల venkateswara స్వామివారికి చాలా ఇష్టం. అలానే స్వామివారికి సమర్పించే ప్రతి నైవేద్యంలో, ప్రతి ప్రసాదంలో కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి కష్టాలను, సమస్యలను తొలగించుకోండి. దరిద్రాలను, దరిద్ర బాధలను కూడా తొలగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.